నేను మీ BMP మట్టి ప్రసాద్. చలో కామారెడ్డి మన బాంసెఫ్ పన్నెండవ తెలంగాణ రాష్ట్ర మహాసభలు కామారెడ్డి జిల్లాలో జరగబోతున్నాయి. మన తెలంగాణ రాష్ట్రంలో స్థలం కళాభారతి ఆడిటోరియంలో ఫంక్షన్ హాల్లో జరగబోతుంది. దీనికి సంబంధించి వామన మేశ్రాం గారు ముఖ్య అతిథిగా వస్తున్నారు. అట్లనే ప్రముఖులు ప్రముఖ వస్తున్నారు మన తెలంగాణ రాష్ట్రం నుంచి. బాంసెఫ్ సంబంధించి అనుబంధ సంఘాలు, BMP పార్టీ, అన్ని ప్రజా సంఘాలు, కుల సంఘాలు, ఎల్హెచ్పిఎస్ ప్రతి ఒక్కరూ చలో కామారెడ్డి సభను జయప్రదం చేయాల్సిందిగా మనవి చేస్తున్నాము. ఈ దేశంలో జరుగుతున్న దాడుల గురించి, ఈ దేశంలో స్థితిగతుల గురించి, ఈ దేశ మూలవాసుల గురించి జరగబోయే పన్నెండవ రాష్ట్ర మహాసభలను జయప్రదం చేయాల్సిందిగా కవులు, కళాకారులు, అంబేద్కరిస్టులు, మేధావులు, ఉద్యోగస్తులు, కాంట్రాక్టర్స్, సామాజిక కార్యకర్తలు ప్రతి ఒక్కరూ రాష్ట్ర మహాసభను జయప జయప్రదం చేయాల్సిందిగా మనవి చేస్తున్నాం. వీవీఎంలని రద్దు చేసి బ్యాలెట్ పేపర్ తీసుకురావాలని చెప్పేసి అని గత పదిహేను సంవత్సరాల నుంచి వామన మేశ్రాం గారి ఆధ్వర్యంలో, BMP పార్టీ ఆధ్వర్యంలో భారతదేశం మొత్తం మీద ఉద్యమాలు జరుగుతున్నాయి. కలెక్టర్లకి మెమోరియల్ వేయటాలు, ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేసుకుంటూ వస్తుంది. ఇటు బాంసెఫ్ కానీ, BMP కానీ, భారత మోర్చా కానీ, విద్యార్థికి సంబంధించిన సంఘం కానీ, ఇవన్నీ బ్యాలెట్ పేపరు కావాలి, వీవీఎంలు రద్దు చేయాలని చెప్పేసి అని భారత ఎన్నికల కమిషన్ మీద భారీ ఎత్తున ఉద్యమం చేస్తుంది BMP పార్టీ. మీ అందరూ చూస్తూనే ఉంటున్నారు. ఇప్పుడు కొత్తగా రాహుల్ గాంధీ గారు బ్యాలెట్ పేపర్ కావాలా, వీవీఎంలు మాకొద్దు అని చెప్పేసి అని రాహుల్ గాంధీ గారు కూడా ఇప్పుడు లేవనెత్తినారు ఆ అంశం మీద. దేశం మొత్తం వీవీఎంల మీద జరుగుతున్న ఫ్రాడింగ్ గురించే మాట్లాడుతుంది. కాబట్టి వీవీఎంలు వద్దు, బ్యాలెట్ పేపరే కావాలని చెప్పేసి అని రాహుల్ గాంధీతో పాటు ఇతర పార్టీలు కూడా వామన మేశ్రాం గారిని చూసి నేర్చుకున్నాయని చెప్పేసి అని మేము బలంగా చెప్తాం.
ఎందుకంటే ఆయన పదిహేను సంవత్సరాల నుంచి ఈవీఎంల వల్ల ప్రజాస్వామ్యాన్ని, ప్రజల ఓట్లని దొంగలిస్తున్నారని చెప్పేసి అని వామన మెస్రం గారు ఎప్పటి నుంచో కొట్టుకుని చెప్తా ఉంటా అన్నారు. మన ప్రజాస్వామ్యాన్ని దొంగలిస్తున్న ఓట్ల ద్వారా ప్రజాస్వామ్యాన్ని దొంగలిస్తున్నారని చెప్పేసి ఆయన ఎప్పటి నుంచో మొత్తుకుంటున్నా ఉన్నారు. ఇప్పుడు కొంతమంది ఈవీఎంలకి వ్యతిరేకంగా మద్దతు ఇస్తున్నారు. మీరు ఇంకా ఈవీఎంలకి మద్దతు ఇవ్వాలి, ఈవీఎంల గురించి మాట్లాడినప్పుడే మన ప్రజా సమస్యలు ఏ ఉన్నా కానీ మన మనకు నచ్చిన నాయకుణ్ణి గెలిపించుకునే హక్కు ఒక ఓటర్ ద్వారా ఒక ఓటు వేసే హక్కు ఒక ఓటుకే ఉంది. డబ్బున్నోడైనా డబ్బు లేనోడైనా వాడు ఎమ్మెల్యే కానీ సర్పంచ్ కానీ వార్డు మెంబర్ కానీ ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ కానీ గెలవాలంటే ఒక సామాన్యుడు కానీ డబ్బున్నోళ్ళు కానీ ఎవరికైనా ఒకటే ఒక ఓటు. ఆ ఓటు విలువని ఈరోజు భారత ఎలక్షన్ కమిషనర్ దొంగలిస్తుంది. కాబట్టి అలాంటి ఓటుని మనకి నచ్చిన నాయకుడికి, మనకు నచ్చిన పార్టీకి వేసుకునే హక్కుని ఈ ప్రభుత్వం కాలరాస్తుంది. కాబట్టి బీజేపీ పార్టీ కేంద్రంలో ఉంది కాబట్టి బీజేపీ పార్టీ ప్రతి ఓటుని దొంగతనం చేస్తుంది. కాబట్టి వాటికి వ్యతిరేకంగా మనం ఉద్యమించాలని చెప్పేసి అని వామన మెస్రం గారు బీఎంపీ పార్టీ ఎప్పటి నుంచో ఉద్యమం చేస్తుంది. మనకు ఓటు వేసే హక్కు కూడా లేకోకుండా చేయాలని చెప్పేసి అని బీజేపీ పార్టీ చూస్తుంది. కాబట్టి వాటి మీద గంభీరమైన చర్చ పెడతానికి వామన మెస్రం గారు ఉన్నారు ఆ రోజు. అట్లనే క్రిస్టియన్ల మీద, ముస్లిమ్స్ల మీద, దళితుల మీద, గిరిజనుల మీద, కోయ లంబాడి బిడ్డల మీద జరుగుతున్న దాడులకి కారణం ఆర్య బ్రాహ్మణ మనువాదులు అని చెప్పేసి అని ఈ విషయం మీద కూడా భారీ ఎత్తున గంభీరమైన చర్చ జరిగిద్ది ఆ రోజు. పెద్ద పెద్ద మేధావులు, కలెక్టర్స్, ఐఏఎస్ ఆఫీసర్స్, డీజీపీలు, రకరకాల ఉద్యోగం ఉద్యోగం చేసే రిటైర్మెంట్ అయిన జడ్జీలు, లాయర్స్ వీళ్ళందరూ ఆ రోజు చలో కామారెడ్డికి వస్తున్నారు. ఈ భారతదేశం ప్రజాస్వామ్యాన్ని తొంగలో దొక్కుతున్న భారత జనతా పార్టీ, బీజేపీ పార్టీ, ఆర్ఎస్ఎస్ని ప్రశ్నించటం కోసం ఆ సభ పెడుతున్నారు. కాబట్టి ఆ సభను మీరు అందరూ సక్సెస్ చేయాల్సిందిగా మనవి చేస్తున్నాం. అట్లనే ఆర్టికల్ రెండు వేల ఇరవై సవరణ చట్టం కింద గవర్నమెంట్ స్కూళ్ళకు సంబంధించి పిల్లగాళ్ళు చదువుకునే విద్య గురించి ఆ రెండు వేల ఇరవై చట్ట సవరణకు సంబంధించి గవర్నమెంట్ స్కూళ్ళు తగ్గించాలి, గవర్నమెంట్ హాస్టళ్ళు తగ్గించాలి, గవర్నమెంట్కి సంబంధించిన పిల్లగాలు చదువుకునే ప్రతి హాస్టల్ కానీ స్కూళ్ళు కానీ తగ్గించి బడుగు బలహీన వర్గాల పేద ప్రజలకు విద్యకు దూరం చేయాలని చెప్పేసి అని ఈ బీజేపీ పార్టీ బాగా బలంగా పనిచేస్తుంది. కాబట్టి రెండు వేల ఇరవై సవరణ చట్టానికి వ్యతిరేకంగా విద్యా విధానం అమలులోకి వచ్చేటట్టుగా మళ్ళీ దీనికి పునాది వేయాలని చెప్పేసి అని బాంసెఫ్ బలంగా నమ్ముతుంది. అట్లనే BMP పార్టీ కూడా బలంగా నమ్ముతుంది. దీని మీద కూడా పోరాటం చేస్తున్నాం. ఈ భారతదేశంలో మూలవాసులు అని చెప్పి మనం ఈ దేశానికి మూలవాసులు అని చెప్పేసి అని మనం గౌరవంగా చెప్పుకుంటుంటే ఈ దేశానికి మూలవాసులు మీరు కాదు, ఈ దేశానికి ద్రోహులు అని చెప్పేసి అని కొంతమంది కొంతమంది ఉద్యమ ఉద్యమకారులు, ఉద్యమ నాయకులు, ప్రాంతీయవాదులు మీద దాడులు జరుగుతూ ఉంటుంటే వాళ్ళని దేశ ద్రోహుల కింద చిత్రహింసలు పెడుతున్నారు ఈ బీజేపీ పార్టీ. ఇలాంటి సంఘటనలు ఎన్నో ఈ భారతదేశంలో, ఈ రాష్ట్రాలలో జరుగుతున్నాయి. కాబట్టి వామన మెస్రం గారు ఎంచుకున్న ఎజెండా గొప్పది కాబట్టి ఆ గొప్ప ప్రజలకి ప్రతి మనిషికి గౌరవంగా ఉండేటట్టు, ప్రతి మనిషి యువల విలువతో బ్రతికేటట్టు ఉండాలని చెప్పేసి అని BMP పార్టీ బాంసెఫ్ ఉంది కాబట్టి మేము ఆ పార్టీలో పనిచేయడానికి చాలా గౌరవంగా ఫీల్ అవుతున్నాం అని చెప్పేసి అని తెలియజేస్తున్నాం. ఇలాంటి గంభీరమైన చర్చలకు బాంసెఫ్ చలో కామారెడ్డి పిలుస్తుంది. మీరు తప్పకుండా కామారెడ్డి వచ్చి ఆ సక్సెస్ చేయాల్సిందిగా మనవి చేస్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలోనే రేవంత్ రెడ్డి గారు ఆరు గ్యారెంటీలు ఇచ్చారు. ఈ రోజు కూడా ఆరు గ్యారెంటీలకి దిక్కు లేదు. ఒక బస్సు ఫ్రీ బస్సు ఒకటి నడుస్తుంది, కరెంటు బిల్లు ఒకటి నడుస్తుంది, ఈ రెండే నడుస్తున్నాయి తప్ప మిగతాది ఏది సక్సెస్ కావట్లేదు. ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ అంటే తొమ్మిది వందల యాభై ఐదు రూపాయలు పెట్టి గ్యాస్ సిలిండర్ కొంటే ఇంకా మిగతా నాలుగు వందల యాభై రూపాయలు కూడా అకౌంట్లో పడవట్లేదు. ఏ మహిళ అకౌంట్లో పడవట్లేదు. మహిళలకి రెండు వందల ఇరవై ఐదు రూపాయలు ప్రతి నెల మేము ఆసరా ఇస్తామని చెప్పేసి అని పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళలకి రెండు వేల ఇరవై ఐదు వందల రూపాయలు మేము ఇస్తామని చెప్పేసి నా కాంగ్రెస్ పార్టీ హామీలో కూడా ఇంతవారికి దిక్కు లేదు, దివానా లేదు. రైతులకు ఇస్తున్న ఈరియా కట్టలు ఈ రోజున ఈరియా కట్టలు కూడా ఎంత ఘోరంగా రైతులు చెప్పులు దారులలో పెట్టుకుంటున్నారు.
గోదాల కాడ రాళ్ళు పెడుతున్నారు, మనుషులు నిలబడుతున్నారు, రైతులకి కోపం వచ్చి ఆఫీసుల మీద దాడులు చేస్తున్నారు. కొంతమంది బీజేపీ నాయకులు, రఘువర్ధన్ రెడ్డి ఆయన ఎంపీ గారు చెప్తారు, యూరియా కట్టలు ఎందుకు రాలేదు బీజేపీ నాయకుడా అని చెప్పేసానంటే ఆయన అంటాడు, పాకిస్తాన్కి ఇండియాకి యుద్ధం జరిగింది, దానివల్ల చైనా నుంచి వచ్చే యూరియా కట్టలు మనకు రావటం లేట్ అయింది, కాబట్టి కొంచెం దాన్ని మనం సర్దుకొని పోవాలి అని చెప్పేసే కోణంలో చెప్తున్నారు. యూరియా కట్టలు రాకపోవటానికి పాకిస్తాన్కి ఇండియాకి యుద్ధం జరిగిన దానికి ఇక్కడ రైతులకి దేనికి దానికి సంబంధం ఏమన్నా ఉందా? ఇది అసలు సంబంధం లేని విషయాలు ఎంపీగా ఉండి రఘునందన్ రెడ్డి గారు మీరు ఇలా మాట్లాడితే రైతులకి అంటే కాంగ్రెస్ వాళ్ళు వచ్చి బీజేపీ మీద పడితే బీజేపీ వాళ్ళు వచ్చి రైతుల మీద పడతారు. అంటే ఈరే కట్టలు మాకు అందలేదు, ఈరే కట్టలు మాకు అందలేదు, చైనా నుంచి ఈరే కట్టలు భారతదేశానికి ఎగుమతి కాలేదు, కాబట్టి మేము కాంగ్రెస్ పార్టీకి అందిలేకపోతున్నాం అని చెప్పేసి అని కాంగ్రెస్ పార్టీని వెనకేసుకొస్తుండు మన రఘునందన్ రెడ్డి గారు. మరి ఇంతకుముందు ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఏ సంవత్సరమైనా రైతులకు ఈరే కట్టలే కానీ ఏది కానీ ఎలా అందించింది? అప్పుడు పైన ఉన్నది కూడా నరేంద్ర మోడీ బీజేపీ పార్టీయే కదా. ఇక్కడ ఉన్నప్పుడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు పది సంవత్సరాలు పాలించినప్పుడు ఏ రైతుకి ఎలాంటి కష్టం రాకోకుండా ఉంది కదా, అప్పుడు బీజేపీ పార్టీయే కదా ఉంది. ఏంటంటే పాకిస్తాన్కి ఇండియాకి గొడవ జరిగింది కాబట్టి ఈరే కట్టలు రావట్లా. ఇది ఎంత మట్టికి కరెక్టు? రైతులు రోడ్లెక్కి కరెంటు కోతలు ఉన్నాయని చెప్పేసి అని రాస్తారోకాలు ఇబ్బంది పడే కాడికి వచ్చింది తెలంగాణ రాష్ట్రంలో. బడుగు బలహీన బిడ్డలు వాళ్ళ మీద దాడులు జరుగుతూ ఉంటుంటే కనీసం పట్టించుకునే దిక్కు లేకుండా పోయింది తెలంగాణ రాష్ట్రంలో. ఇలాంటి సమస్యలు ఈ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతూ ఉంటుంటే బంగారు తెలంగాణ అని చెప్పేసి అని ఈ తెలంగాణ బంగారు తెలంగాణ బంగారు తెలంగాణ అని చెప్పేసి అని చెప్పిన మాటలు ఎక్కడికి పోయినాయి అని చెప్పేసి అని ఈ కాంగ్రెస్ పార్టీని మేము డిమాండ్ చేసి అడుగుతున్నాం. రైతులకు ఇచ్చిన వాగ్దానాలు కానీ, విద్యార్థులకు ఇచ్చిన వాగ్దానాలు కానీ, మహిళలకు ఇచ్చిన వాగ్దానాలు కానీ ప్రతి ఒక్కటి నెరవేర్చాల్సిందిగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. బీజేపీ పార్టీ దేశంలో ముస్లిమ్స్లను చూపెట్టు, ఇటు క్రిస్టియన్లను చూపె చూపెడుతూ మత పంచాయతీ లేపే సంస్కృతి ఈ పార్టీలో ఉంటుంది.
మేము అడుగుతున్నాం, కొంతమంది నాయకులకి మతాల మధ్య, కులాల మధ్య, ప్రాంతాల మధ్య చిచ్చు పెడతానికి కొంతమంది రాజకీయ నాయకులు తెలంగాణ రాష్ట్రంలో ఆడొకడు ఆడొకడు తయారయ్యి తెలంగాణ రాష్ట్రాన్ని, సంస్కృతిని, ఆశ ఆచారాన్ని మొత్తం తొంగలో దొక్కుతున్నారు కొంతమంది రాజకీయాల వాళ్ళ స్వార్థాల కోసం. మీరు బాగానే ఉంటారు, మీ అమ్మట తిరిగే కార్యకర్తలు వాళ్ళ కుటుంబాలు ఆగమైపోతాయి. కాబట్టి అలాంటి వాళ్ళ నాయకులను నమ్మమాకండి ప్రజల్లారా, అలాంటి వ్యక్తులను నమ్మమాకండి ప్రజల్లారా. అందుకనే మేమేమంటున్నామంటే BMP పార్టీ బాంసెఫ్ చలో కామారెడ్డి పన్నెండవ రాష్ట్ర మహాసభలు వామన మేసరం గారి ఆధ్వర్యంలో జరగబోతున్నాయి. ఈ దేశానికి దిశ ఒక దిశ ఒక మూలం స్తంభంగా నిలబడాలని చెప్పేసానంటే కష్టపడేవాడి సుఖాన్ని, కష్టపడేవాడి బాధని, కష్టపడేవాడి మనసత్వాన్ని ఇంకో కష్టపడే వ్యక్తికే తెలుస్తుంది తప్ప ఏరే వ్యక్తికి తెలవదని చెప్పేసి అని మీకు మనవి చేస్తున్నాను. కాబట్టి మీరు BMP పార్టీ ద్వారా మట్టి ప్రసాద్ చలో కామారెడ్డి రావాల్సిందిగా ఈ అన్నిటి మీద, రాష్ట్రాల మీద, దేశం మీద జరుగుతున్న వాటన్నిటి మీద మంచి గంభీరమైన చర్చ జరిగింది కాబట్టి మీరు వచ్చి పాల్గొనాల్సిందిగా తెలియజేస్తూ జై భీమ్ తెలియజేస్తున్నాను.